So welcome to Teja Aqua Solutions. నమస్తే అందరికీ. ప్రజెంట్ మనం మండపేట లొకేషన్ లో ఉన్నాము. ఇక్కడ ఒక 40 days back electrolysis water softener installation చేయడం జరిగింది. లాస్ట్ టైం సార్ Feedback అనేది తీసుకోలేకపోయాను. అండ్ యాక్చువల్లీ ఒకసారి మనం ఇది సర్వీస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్యాక్ ఫిల్టర్, స్పన్ ఫిల్టర్ ఒకసారి రిమూవ్ చేసి దాన్ని ఎలా ఉంది ఒకసారి చూద్దాము. అండ్ మెయిన్ చాంబర్ అయితే 3-3.5 మంత్స్కి ఒకసారి చేసుకోవాలి. సో ఒకసారి చేస్తాను, ఎలా ఉందో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రెగ్యులర్గా 45 డేస్కి అదర్ 40 డేస్కి ఒకసారి ఈ సాఫ్ట్వేర్ ఈ ఫిల్టర్స్ అనేది మీరు క్లీన్ చేసుకోవాలండి. ఈ ఫిల్టర్స్ క్లీన్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా డస్ట్ ఉన్న ఏదన్నా వెళ్ళిపోతుంది. సో జస్ట్ నేను ఇచ్చిన స్పానర్ ఇలా పెట్టేసి మనం లెఫ్ట్ తిప్పుకోవాలి. వన్స్ ఒకసారి లైట్గా తిప్పేస్తే సరిపోతుంది. తర్వాత హ్యాండ్ రిమూవ్ చేసుకోవచ్చు. ఓన్లీ 5 minutes work అండి మీకు ఇది. సో ఇది చేసుకుంటే మీకు వాటర్ అనేది చాలా ఫ్రెష్గా వెళ్తుంది. రెగ్యులర్గా చేసుకుంటే 45 డేస్కి మస్ట్ అండి. కింద హ్యాండ్ పెట్టి తీయాలి. సో మీకు చూపిస్తాను ఎలా వచ్చింది లోపల. సో ఇది క్లియర్గా చేసుకుంటే మీకు నెక్స్ట్ ప్రాబ్లం ఉండదు అన్నట్టు. సో 2 బ్యాగ్స్ రిమూవ్ చేశాను. ఇది బ్యాక్ ఫిల్టరు, ఇది spun filter. Mostly depends on ఏరియాని బట్టి కొన్ని కొన్ని ఏరియాల్లో కాల్షియం మెగ్నీషియం ఎక్కువ ఉంటుంది, కొన్ని ఏరియాల్లో బ్యాక్టీరియా కూడా ఉంటుంది, డస్ట్ ఉంటుంది. సో మనకి బ్రేక్ అయిన తర్వాత స్పన్లోకి ఇలా సాల్ట్ అనేది వెళ్ళిపోతుంది. దాంతోపాటు ఇందులో బ్యాక్టీరియా కూడా చాలా ఉంది. సో చూస్తున్నారు కదా స్పన్ ఎలా అయిపోయిందో. జాగ్రత్త తీసి పక్కెట్టుకుంటున్నాం. ఒకసారి స్పన్ చూసి ఈ స్పన్కి స్పన్కి తేడా చూడండి ఒకసారి, చాలా హార్డ్గా అయిపోయింది. ఇందులో సాల్ట్ కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది, కాల్షియం పౌడర్ ఇందులోకి వెళ్ళిపోయింది. సో దీనిపైన అల్గిరి ఎలా ఉందో చూస్తున్నారు కదా. సో రెగ్యులర్గా 45 డేస్కి ఒకటి చేంజ్ చేసుకుంటే మీకు హెల్త్ పరంగా కూడా బాగుంటుంది. పెద్ద కాస్ట్ అనేది ఉండదు దీనికి. బ్యాక్ ఫిల్టర్ ఒకసారి చూద్దాము. చూసారా ఎంత డర్టీగా అయిందో. క్లీన్ చేసుకోవాలి ఒకసారి. ఒకసారి మోటార్ ఆన్ చేస్తే ఒక బ్రష్ ఉంటే తీసుకుంది సార్, బట్టలు రాసే బ్రష్. సో ఫ్రెండ్స్, మనకి స్పన్ తీసిన తర్వాత బ్యాగ్ తీసిన తర్వాత మీకు బ్యాగ్ మరీ డర్టీగా ఉన్నప్పుడు ఇలాంటి ఒక మనం బట్టలు రాసే బ్రష్తో ఒకసారి క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ. చేసుకుంటే మీకు నీట్గా ఉంటుంది వాటర్ అనేది. సో ఒకసారి చూపిస్తాను మీకు. ఈ విధంగా వచ్చినప్పుడు కంపల్సరీ వన్స్ ఒకసారి రఫ్ చేస్తే మీకు ఆల్మోస్ట్ క్లీన్గా అయిపోతుంది.
సో ఫ్రెండ్స్ చూస్తారు కదా స్పన్ ఎలా అయిపోయిందో. ఇంతకన్నా కూడా డర్టీ అవుతుంది కొన్ని కొన్ని ఏరియాలో, డిపెండ్స్ ఆన్ ఏరియాని బట్టి. సో కంపల్సరీ మీరు స్పన్ చేంజ్ చేసుకుంటే మీకు వాటర్ అనేది ఫ్రెష్గా ఉంటుంది ఎప్పుడు ట్యాంక్లో. సో ఆల్మోస్ట్ క్లీనింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈ స్పన్ అనేది రిప్లేస్ చేసి మనం ఫిట్టింగ్ చేసేద్దాం మళ్ళీ. ఈ స్పన్కి ఏదైతే పైన రింగ్ వచ్చిందో ఇది కంపల్సరీ స్పన్కి ఒకసారి తొలగిస్తే మీకు ఈ స్పన్ దాంట్లో కూర్చోబెట్టడానికి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టి మనం లోపల పెట్టాడు. ఎప్పుడైనా ఇది పడేయొద్దు, ఇప్పుడు స్ట్రైట్గా వచ్చేస్తుంది అన్నట్టు. దీనిలో కరెక్ట్గా కూర్చుందా లేదా కూడా మీరు చూసుకోవాలి. ఆ తర్వాత ఈ క్యాప్ ఉంది, క్యాప్ అనేది దీనిపైన కరెక్ట్గా పెట్టేసి మనం ఫిట్టింగ్ చేయాల్సి ఉంటుంది పైన. సో ఇందులో ఒకటి మీరు ధ్యానం పెట్టాల్సి ఉంటుంది, ఏంటి అంటే ఇక్కడ ఒకటి స్పన్ ఉంది, ఒకటి బ్యాగ్ ఉంది. సో ఈ బ్యాగ్ ఏదైతే ఉందో కంపల్సరీ ఈ ప్రెజర్ గేజ్ ఉండేదానికే పెట్టాలి. ఉల్టా పెట్టారనుకోండి టోటల్గా ఫిల్టర్స్ అనేది పగిలిపోతాయి, ఫిల్టరేషన్ కరెక్ట్ అవ్వదు అండ్ పగిలిపోతాయి. పగిలిపోతే మేమేం చేయలేం. కంపల్సరీ మీరు ఈ ప్రెజర్ గేజ్ ఉన్నదానికి బ్యాగ్ పెట్టాలి, ఏ ప్రెజర్ గేజ్ లేని దానికి స్పన్ పెట్టాలి. సో ఇలా బ్యాగ్ ఉన్నది మనకి ప్రెజర్ గేజ్ ఉన్నదానికే పెట్టాలి, అది క్లారిటీ తీసుకోండి. ఇది స్పన్. సో నేను లాస్ట్ పెడుతున్నాను ఇది. ఆఫ్ చేసి విష్ణు. క్లీనింగ్ ప్రాసెస్ అనేది అయిపోయింది. సో సార్ యాక్చువల్లీ మనకి ఆర్డర్ అనేది యూట్యూబ్ ద్వారా చూసి ఇమీడియట్లీ కన్ఫర్మ్ చేయడం జరిగింది. అండ్ విత్ ఇన్ 24 అవర్స్లోనే క్లోజ్ చేయడం కూడా జరిగింది. ఒకసారి ఆయన ద్వారా మనం విందాం ఎలా అనిపించింది, ఎప్పుడు పెట్టించుకున్నారు సార్ పేరు. సార్ నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు వీరరాఘవరెడ్డి అండి. మాది మండపేట.
ఓకే.
మాకు వాటర్ బాగాలేదని చూసుకుని మాకు స్మెల్ అని సున్నం అని అలా కనిపిస్తుంది. తాగడానికి కూడా ఇబ్బంది. యూజ్ చేస్తున్న ట్యాప్స్ అన్నీ కూడా మచ్చలు మచ్చలు, టైల్స్ అన్నీ కూడా మచ్చలుగా బాగా ఎక్కువగా ఉంది. ఇది ఏం చేయాలని ఆలోచించి యూట్యూబ్లో వాటర్ సొల్యూషన్ ఏముంటుందని సెర్చ్ చేయగా చాలా చూసాము. కానీ తేజ సొల్యూషన్ వాటర్ సొల్యూషన్ వాళ్ళు వీడియోస్ చూసి మాకు బాగా నచ్చింది. వాళ్ళు చేసే సొల్యూషన్ అంతా చాలా బాగా అనిపించింది. వాళ్ళని అప్రోచ్ అయిన వెంటనే 24 అవర్స్లో వచ్చి మాకు ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది జరిగి 45 డేస్ దగ్గర దగ్గర అవుతుంది. మాకు వాళ్ళు వేసిన సెకండ్ డే నుంచే మీ వాటర్లో మార్పు అనేది మేము గమనించాం. అప్పటి నుంచి కూడా మా టైల్స్ కానీ, ట్యాప్స్ కానీ, వాటర్ కానీ, వాటర్లో ఎక్కడ కూడా మాకు స్మెల్ కానీ, అలాగే ఎక్కడ మచ్చలు పడడం కానీ ఎక్కడ లేదు. చాలా బాగుంది. వీళ్ళు బాగా అప్రిషియేట్ చేయవలసిన విషయం ఇది.
Thank you sir.
Thank you అండి.
సో ఈ ఏరియాని ఏమంటారు సార్? ఇప్పుడు మన కాలనీ ఏమంటారు?
మారేడుబాక సాయినగర్ అండి, మండపేట.
మండపేటలో మారేడుపాక సాయినాథ్ కాలనీలో మనం ఈ electrolysis water softener installation చేశాము. ఓకేనా? మీకు ఎవరికైనా సరే దీనిని ఇన్ఫర్మేషన్ తీసుకోవాలనుకున్నా సరే సార్ నెంబర్ నేను ప్రొవైడ్ చేస్తాను. మండపేట నియర్ బై ఎవరైనా ఉంటే మీరు ఒకసారి వచ్చి చూసుకోవచ్చు కూడా. వర్క్ అనేది చాలా నీట్ గా ఉంటుంది. అండ్ ఇందులో పెట్టిన ప్రతి ఫిల్టర్ కానీ హై క్వాలిటీలో మనం మెయింటైన్ చేసాము, స్టాండర్డ్ గా పెట్టాము. సో మీ బోర్ వాటర్ లో కాల్షియం మెగ్నీషియం ఉంది, బ్యాక్టీరియా ఉంది, వాటర్ కొంచెం డర్టీగా ఉంది అనే సిచ్యువేషన్ లో ఈ సాఫ్ట్నర్ పెట్టుకుంటే మీకున్న ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. అలాంటి దాంతోపాటు మీకు ఎలాంటి మెయింటెనెన్స్ లేదు, క్లీన్ చేసుకోవడం 10 నిమిషాల పని, జస్ట్ రిమూవ్ చేయడం, తీసుకోవడం, మీకు ఎలాంటి టెక్నీషియన్ అవసరం లేదు. అండ్ వన్స్ ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత మీకు పెట్టుబడి అనేది ఉండదు, చాలా తక్కువ. ఒక స్పన్ మాత్రమే రెగ్యులర్గా చేంజ్ చేయాలి, రీప్లేస్ చేయాలి, అంతకుమించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే మీకు ఇది వన్స్ ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేశారంటే లాంగ్ టర్మ్ గా ఉంటుంది. ఎందుకు అంటే ఈ టైటానియం ఎలక్ట్రోడ్ యొక్క లైఫ్ వచ్చేసి 10,000 అవర్స్. అంటే ఒక ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటే మీకు 20 సంవత్సరాలు మినిమం వర్క్ చేస్తుంది, పాడయ్యేది ఏది లేదు ఇందులో. మీకు ఒక్కసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు అలా ఉండిపోతుంది. అండ్ కన్స్ట్రక్షన్ చాలా మంది చేస్తున్నారు, ప్రతి ఇంటికి ఈ సాఫ్ట్వేర్ అనేది అవసరము. ఎందుకు అంటే బోర్ వాటర్లో కంపల్సరీ కాల్షియం మెగ్నీషియం ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది ప్రతి వాటర్ ఏరియాలోనూ. సో కంపల్సరీ ఇది ఒకటి ఒక పార్ట్ లాగా ప్రతి కన్స్ట్రక్షన్ చేసిన హౌస్కి ఇది పెట్టుకోండి. దీనివల్ల మీకు రిజల్ట్ చాలా బాగుంటుంది. ఎలాంటి కెమికల్ మనం దీంట్లో వాడటం లేదు ముఖ్యంగా. సో మీకు దీనికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే మా Teja Aqua Solutions లో చాలా వీడియోస్ ఉన్నాయి, కస్టమర్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి, చూడండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కావాలన్నా ప్రొవైడ్ చేస్తాము, వాళ్ళ ద్వారా కనుక్కోండి, ఫర్దర్గా ముందుకెళ్ళండి. మమ్మల్ని నమ్మండి, మీకు 100% మీకు సొల్యూషన్ అనేది ప్రొవైడ్ చేస్తాం. Thank you అండి, నమస్తే.